Hi friends, welcome to my channel. చనిపోతూ గుండెపగిలే నిజాన్ని విక్కీ ముందు బయటపెట్టిన రమేష్ చంద్ర ప్రసాద్, తప్పు చేశానని పద్మావతిని క్షమాపణ అడిగిన విక్కీ, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. విక్కీ అన్న మాటలకి తన తండ్రి అయితే కుప్పకూలిపోతాడు. దివ్యని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తరువాత పద్మావతి అయితే ఇక విక్కీని నిలదీస్తూ ఉంటుంది. చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తున్నారు. పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఆఖరి నిమిషంలో కన్న బిడ్డల దగ్గర బ్రతకాలని వచ్చిన కన్న తండ్రిని మీరు ఇలా ద్వేషించడం మంచిది కాదు అని అంటూ విక్కీని నిలదీస్తూ ఉంటే అరవింద మాత్రం ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోయారు, వాళ్ళ గురించి మీరెందుకు గొడవ పడుతున్నారు అని అరవింద అంటూ ఉంటుంది. ఏంటి కోపంలో మీరు ఏం చేస్తున్నారో, అసలు ఎలా ప్రవర్తిస్తున్నారో మీకన్నా తెలుస్తుందా? వాళ్ళిద్దరినీ కూడా బయటికి వెళ్ళిపోయేలా చేశారు. ఇప్పుడు నేను నిలదీస్తే నన్ను కూడా బయటికి గెంటేస్తారా? ఇలా బయటికి గెంటేసి ఒంటరిగా బ్రతకాలనుకుంటున్నారా? ఆఖరి నిమిషంలో కన్న బిడ్డల దగ్గర ఉండాలని ఎంతో ఆశపడ్డారు మావయ్య. ఆయనకి గుండెపోటు ఉంది, అందుకనే ఆయన ఆఖరి నిమిషంలో మీ దగ్గర గడపాలని వచ్చారు. కానీ మీరు మాత్రం చచ్చిన పాముని ఇంకా చంపుతూ ఎన్నో మాటలతో ఆయన్ని కృంగతీశారు. అసలు ఈరోజు మీరు ప్రాణాలతో బయటపడ్డారంటే దానికి కారణం మావయ్య గారే. ఆ రోజు ఆయన వచ్చి రక్తం ఇవ్వకపోతే మీ తమ్ముడు మీ ముందు ఇలా నిలబడేవాడు కాదు వదినా అంటూ అరవింద్కి విక్కీకి ఆ రోజు తనని కాపాడింది, విక్కీకి బ్లడ్ ఇచ్చింది రమేష్ చంద్ర ప్రసాద్ మొత్తం పద్మావతి అయితే బయట పెట్టేస్తుంది. ఇక పద్మావతి చెప్పిన తర్వాత ఇక ఆ మాటలు విని విక్కీ అరవింద ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అరవింద్ అయితే అంటూ ఉంటుంది, ఏం చెప్తున్నావు పద్మావతి నువ్వు అని అడుగుతూ ఉంటుంది. అవును, ఆ రోజు తన కన్న బిడ్డని బ్రతికించుకుందామని రక్తం ఇచ్చారు. ఆ రక్తం ఇచ్చినా కూడా ఆయనకి బాగా నీరసమని, ఆ టైంలో ఆయనకి రక్తం ఇస్తే ఆయన ప్రాణాలకే ప్రమాదమని తెలిసినా కూడా కన్న కొడుకుని బ్రతికించుకోవాలని ఆయన బ్లడ్ ఇచ్చారు. కానీ ఈరోజు ఆ కన్న కొడుకే పరాయి వాళ్ళలాగా ఆయన్ని ద్వేషిస్తూ బయటికి గెంటేస్తూ ఉంటే చూడలేకపోతున్నాం వదిన. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఒకవేళ ఇప్పటికి కూడా ఆయన్ని మేము క్షమించము అంటే తర్వాత మీ ఇష్టం. ఆయన బ్రతికేది కొన్ని గంటలు మాత్రమే. తర్వాత మీరు తప్పు తెలుసుకొని నాన్న అని మీరు కుమిలిపోయినా ఆయన తిరిగి రారు అంటూ పద్మావతి అయితే ఇక హాస్పిటల్కి అయితే వెళ్తుంది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇక దివ్య అయితే ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తున్న దివ్యను చూసి పద్మావతి అయితే దివ్యని ఓదారుస్తుంది. ఇదంతా నీ వల్లే జరిగింది, నాన్నని నువ్వు అక్కడికి తీసుకువెళ్ళకపోయుంటే ఇదంతా జరిగేది కాదు అంటూ దివ్య పద్మావతిని అపార్థం చేసుకుంటుంది. తర్వాత డాక్టర్ వస్తేసరికి పద్మావతి మావయ్యకి ఎలా ఉంది అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్టర్ అయితే మమ్మల్ని క్షమించండి అమ్మా, అసలు ఈ విషయం మీకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు.
ఆయన మరికొన్ని గంటలు క్షణాలు మాత్రమే బ్రతుకుంటారు అని అంటూ డాక్టర్లు అయితే నమ్మలేని నిజాన్ని బయట పెడతారు. దాంతో ఇక పద్మావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. నాన్న అంటూ దివ్య అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్తారు అందరూ కూడా. అప్పుడే ఇక దివ్యని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు రమేష్ చంద్ర ప్రసాద్ అయితే. ఇక రమేష్ చంద్ర ప్రసాద్ అయితే దివ్యను చూసి, చూడమ్మా దివ్య, ఎన్ని అనుకున్నా ఏం జరిగినా సరే నువ్వు విక్కీ అరవింద నాకు పుట్టిన బిడ్డలు, మీ అందరిలో ఒకే రక్తం ఉంది కాబట్టి నువ్వు అన్నయ్య అక్క దగ్గరే ఉండు, నువ్వు ఒంటరి దానివి కాదు, వాళ్ళు నీకు సహాయంగా ఉన్నారు అని అంటూ ఉంటాడు రమేష్ చంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక విక్కీ వాళ్ళ బాబాయ్ అయితే విక్కీ దగ్గరికి వచ్చి, ఆ రోజు మీ నాన్న నీతో పాటు మీ అమ్మ దగ్గరికి రాకపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఆ రోజు మీ నాన్నని ఇంటికి వెళ్తే మాత్రం మీ పిల్లల్ని కూడా చంపేస్తానని మీ నాన్న రెండో పెళ్లి చేసుకున్న ఆవిడైతే మీ నాన్నని బెదిరించింది. అందుకే మీ నాన్న మిమ్మల్ని కాపాడుకోవాలని ఇదంతా చేశాడు తప్ప మీ మీద కోపంతో కాదు. ఆ రోజు మీ అమ్మ చనిపోవడానికి కారణం కూడా ఆవిడే అంటూ ఊహించని గుండె పగిలే నిజాన్ని బయట పెడతాడు నారాయణ అయితే. ఇక నారాయణ ఆ నిజాన్ని చెప్పడంతో విక్కీ అరవింద, తప్పు చేశాం విక్కీ, కన్న తండ్రిని ద్వేషించి నిజ నిజాలు తెలుసుకోకుండా చాలా పెద్ద పొరపాటు చేశాం, పదరా నాన్న దగ్గరికి వెళ్దాం అని విక్కీ, పద్మ, అరవింద ఇద్దరూ కూడా హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. అలా హాస్పిటల్కి బయలుదేరిన తర్వాత విక్కీ ఇక తన కన్న తండ్రిని చూసి చాలా కుమిలిపోతూ ఉంటారు. చావు బతుకుల మధ్య ఉన్న తండ్రిని చూడ్డానికి వచ్చావా విక్కీ అని అంటూ ఉంటే, మమ్మల్ని క్షమించండి, మా ప్రేమని పొందాలని వచ్చిన మిమ్మల్ని మాటలతో కష్టపెట్టాను, ఎన్నో మాటలు అన్నాను, నన్ను క్షమించండి అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఒక్కసారి ప్రేమగా నాన్న అని పిలువ్వా విక్కీ అని రమేష్ చంద్ర ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక విక్కీ అయితే తన తండ్రిని పట్టుకుని నాన్న అని నోరారా పిలుస్తాడు. ఇక నాన్న అని పిలవడంతో రమేష్ చంద్ర ప్రసాద్ ఎంతో ఆనందపడుతూ, నా చావే మనిద్దరినీ ఒకటి చేస్తుందంటే నేనెప్పుడో చనిపోయేవాణ్ణి విక్కీ అని అంటూ ఉంటాడు రమేష్ చంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక విక్కీ అయితే, నన్ను క్షమించండి నాన్న, మీరు బతకాలి, మిమ్మల్ని నేను ఎలాగైనా బ్రతికించుకుంటాను అని అంటూ ఉంటాడు విక్కీ. ఇంకా అరవింద్ అయితే, నన్ను క్షమించండి నాన్న, మీ అమ్మ గురించి తెలిసినా కూడా మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాము, ఈరోజు మీరు చనిపోతున్నారంటే మేము తట్టుకోలేకపోతున్నాం నాన్న, మీరు బ్రతకాలి, మాతో సంతోషంగా ఉండాలి అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే ఇక అరవింద్ని చూస్తూ వాళ్ళ నాన్న అయితే అంటూ ఉంటాడు, నా బిడ్డలిద్దరూ నన్ను క్షమించారు, నోరారా ప్రేమతో నాన్న అని పిలిచారు. ఇంతకన్నా ఆనందమేముంది? నిండు నూరేళ్ళు నా ఆయుష్ కూడా పోసుకొని పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మావతిని చూస్తాడు. నేను విక్కీతో పర్సనల్గా మాట్లాడాలి అని అనగానే అందరూ కూడా బయటికి వెళ్ళిపోతారు. ఇక తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత ఇక దివ్య అయితే అరవింద్ని పట్టుకొని అక్క అని ఏడుస్తూ ఉంటుంది. బాధపడుకు దివ్య, నీకు మేమున్నాం కదా, అన్నయ్య అక్క ఇద్దరు ఉన్నాము అంటూ దివ్యని ఓదారుస్తూ ఉంటుంది అరవింద్ అయితే. ఇక తర్వాత విక్కీతో చెప్తూ ఉంటాడు రమేష్ చంద్ర ప్రసాద్ అయితే, చూడు విక్కీ, నువ్వు పద్మావతిని అపార్థం చేసుకున్నావు. పద్మావతి ఏ తప్పు చెయ్యలేదు. కేవలం వాడు అదే అరవింద భర్త మురళీగాడే పద్మావతి నన్ను ప్రేమిస్తుందని మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టాలని చూశాడు. ఈ విషయం నాకు మొన్ననే తెలిసింది. పద్మావతి జరిగిందంతా చెప్పింది. పద్మావతి చాలా గొప్పది, నువ్వంటే తనకి ప్రాణం. అలాంటి పద్మావతి చెయ్యి ఎప్పటికీ విడవకు. అక్క అరవింద్ని నువ్వే చూసుకోవాలి, ఆ దుర్మార్గుణ్ణి అస్సలు అక్క జీవితంలో ఉండనివ్వకు అని పద్మావతి గురించి గుండె పగిలే నిజాన్ని బయటపెట్టి తర్వాత ఇక పద్మావతిని విక్కీని ఒకటి చెయ్యాలని రమేష్ చంద్ర ప్రసాద్ అయితే నిజాల్ని బయట పెడతాడు. పద్మావతి పట్ల తప్పు చేశాను నాన్న, తనని నేను భార్యగా అంగీకరిస్తాను అంటూ విక్కీ ఇక పద్మావతిని అర్థం చేసుకుంటాడు. తర్వాత అయితే తనకి ఊపిరి ఆడకుండా ఉంటుంది రమేష్ చంద్ర ప్రసాద్కి. డాక్టర్ అని గట్టిగా పిలుస్తాడు విక్కీ. ఇక బయట ఉన్న వాళ్ళందరూ లోపలికి పరుగు పరుగున వెళ్తారు. అప్పుడే ఇక విక్కీ నుదుటిన ముద్దు పెడుతూ మరణిస్తాడు రమేష్ చంద్ర ప్రసాద్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.